పత్తికొండ శాసనసభ్యులు శ్రీ కె శ్యాంబాబు గారు విచ్చేస్తున్నారు. శ్రీ కె శ్యాంబాబు గారికి హృదయపూర్వక స్వాగతం sir. Thank you so much sir. Mega job మేళకు విచ్చేసి యువతి యువకులకు ప్రోత్సాహాన్ని అందించడం కోసం విచ్చేసినటువంటి పత్తికొండ శాసనసభ్యులు శ్రీ కె శ్యాంబాబు గారికి స్టేజ్ పైకి ఆహ్వానం పలుకుతున్నాం సార్. మీ కరతాళ ధ్వనులు కాస్త చెప్పకుండా గట్టిగా. Thank you sir, thank you so much. అలాగే వెల్దుర్తి ఎంపీడీఓ మేడం గారు సుహాసిని మేడం గారిని ఆహ్వానిస్తున్నాం madam. District tribal welfare officer Shri Suresh సార్ని ఆహ్వానిస్తున్నాం sir. Please welcome to the dais. Shri Giri Govardhana charitable trust Gnaneshwar అన్న గారిని కూడా ఆహ్వానిస్తున్నాం సార్. వెల్దుర్తి ఎంఆర్ఓ శ్రీ చంద్రశేఖర వర్మ సార్ని కూడా ఆహ్వానిస్తున్నాం sir. Please welcome to the dais. So CI sir గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం sir. Veldurthi society ex chairman Boinpally Narsing Kanthareddy గారిని కూడా ఆహ్వానిస్తున్నాం sir. Please welcome to the dais. చప్పట్లు కొడుతూనే ఉండండి, ఆహ్వానితులు వస్తూనే ఉన్నారు కదా. సిఐ గారిని, ఎస్ఐ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం సార్, దయచేసి ప్లీజ్. కాంతారెడ్డి సార్ గారిని కూడా కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. యువతి యువకులకు, వారి తరపు నుంచి వచ్చిన వాళ్ళ తల్లిదండ్రులకు, మిగతా వారందరికీ కూడా హృదయపూర్వక మరొకసారి స్వాగతం తెలుపుకుంటున్నాం సార్. ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా ఎంపీడీఓ మేడం గారిని కోరుతున్నాను. సో ఈ కార్యక్రమాన్ని మొదటగా జ్యోతి ప్రజ్వలనతో మొదలు పెట్ట
జై శ్రీరామ్.
పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
మేడం, ఇక్కడ చూడండి మేడం. మేడం, ఓకే మేడం, ఇక్కడ చూడండి.
వారి తరపున, గోవర్ధనగిరి ట్రస్ట్ తరపున మన గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈనాటి ఈ యొక్క మెగా మేళా, జాబ్ మేళాకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, నిరుద్యోగులకు అందరికీ, యువతి యువకుల విలేకరులకు, తర్వాత మండలంలోని అనేక గ్రామాల నుండి వచ్చినటువంటి పెద్దలకు, రాజకీయ నాయకులకు, తర్వాత ఇక్కడ స్టేజ్ పైన అలంకరించినటువంటి వివిధ మన మండల స్పెషల్ ఆఫీసర్ అధికారిగా వచ్చేసినటువంటి District Tribal Welfare Officer Suresh sir గారికి, అందరికీ, పత్రికా విలేకరులకు, వేదికను అలంకరించిన గౌరవనీయులు పెద్దలు మన కాంతారెడ్డి అన్న గారికి, వివిధ అందరు నాయకులకు అందరికీ, టీడీపీ నాయకులకు అందరికీ కూడా మా మండలం తరపున అందరికీ కూడా నమస్కారం. ఈనాటి ఈ యొక్క మెగా మేళ చాలా సంతోషకరమైన విషయం. నేను వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఈ మండలంలో ఏమీ జరగలేదు. ఇప్పుడు ఈ యొక్క అవకాశం మనకు మన ఎమ్మెల్యే గారి ద్వారా మన యువతకు లభించింది. చాలా సంతోషం. ఈ యొక్క మెగా మేళాను అందరూ సద్వినియోగపరచుకొని, అందరు కూడా ఉద్యోగాల్లో చేరి, అందరు కూడా సంతోషంగా ఉండాలని కోరుతూ, ఈ అవకాశం కల్పించిన పెద్దలకు అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
అని ఆహ్వానిస్తున్నాం సార్ గోవర్ధన్ నాయుడు గారిని. దయచేసి please come to the dais, sir.
ఈనాటి మెగా జాబ్ మేళకు ఎమ్మెల్యే కె యి శ్యామ్ కుమార్ బాబు గారికి మరియు ఎంపీడీఓ గారికి మరియు ఎంఆర్ఓ గారికి మరియు జ్ఞానేశ్వర్ గారికి, ఇక్కడ వచ్చిన నాయకులకు మరి అధికారులకు అందరికీ, నేను కొత్తగా స్పెషల్ ఆఫీసర్గా ఇక్కడ అపాయింట్ అయినా అందరికీ నమస్కారాలండి. నా పేరు D Suresh, District Tribal Welfare Officer. ప్రస్తుతానికి ఏంటంటే ఇది నేను చూడడం జరిగింది, అందరూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే చాలా కంపెనీస్ చాలా విధాలుగా చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి మీరు ఎవరైతే యూత్ అప్లై చేశారో వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కంపెనీస్ చూడండి, మీ సబ్జెక్టుకు సరిపడే కంపెనీ ఏది ఉంటుంది అనేది ఒకటి చూస్ చేసుకొని మీరు అపేర్ అయితే దీనికి బాగుంటుందని నా ఒపీనియన్. తర్వాత ఫ్యూచర్లో కూడా మీకు ఈ ఎక్స్పీరియన్స్ ఫ్యూచర్లో కూడా ఎదగడానికి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. కాబట్టి టైం తక్కువ ఉంది కాబట్టి అందరూ మాట్లాడాలి, ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరియు మన ఎమ్మెల్యే గారు ఈ అవకాశం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you అండి. Thank you.
పత్తికొండ శాసనసభ సభ్యులు శ్రీ కె యి శ్యాంబాబు గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు, మన శాసనసభకి లభించినటువంటి స్పెషల్ ఆఫీసర్ సురేష్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎక్స్ చైర్మన్ సొసైటీ కాంతిరెడ్డి గారికి, ట్రైబల్ వెల్ఫేర్ చైర్మన్ వెంకటపతి గారికి, వేదికను అలంకరించినటువంటి మిత్రులకు, ఇక్కడికి వచ్చినటువంటి సిఐ గారికి, ఎస్ఐ గారికి, పత్రికా విలేకరులకు, మండలం నుంచి వచ్చినటువంటి నాయకులకు, సోదర సోదరీమణులకు అందరికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు పత్తికొండలో మరి తుగ్గలి, మద్దికెర ఆ యొక్క 3 మండలాలకు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. మరి అదే మాదిరిగా అనేకమైనటువంటి కంపెనీల్ని మాట్లాడి మరి దాదాపుగా 50 కంపెనీలకు పైగా వాళ్ళని అందరినీ కూడా ఇక్కడికి వెల్దుర్తి మండలానికి అప్రోచ్ చేసి కృష్ణగిరి అండ్ వెల్దుర్తి ఈ యొక్క ఈ మండలాల నుంచి వచ్చినటువంటి యువతకు ఉపాధినివ్వాలి, తల్లిదండ్రులకు ఆసరాగా నిలబడాలి అనేటువంటి సహృదయంతో ఎమ్మెల్యే గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి అనుకుగా మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి 50 కంపెనీలు అంటే 13 కంపెనీలు అంటే మిగతా వాళ్ళందరూ కూడా ఎంటర్ చేసుకొని ఈ యొక్క మిగతా కంపెనీలకు కూడా రికమెండ్ చేయడం జరుగుతూ ఉంది. మీరు ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకొని మన కుటుంబానికి ఆసరాగా నిలబడాలనేటువంటి యువత మరి దృఢ సంకల్పాన్ని గట్టిగా మరి ఈ యొక్క జాబ్ మేళకు మీరందరూ కూడా సంఘీభావం పలుకుతూ మీ అందరూ కూడా ఇక్కడ హెచ్ఆర్లు వచ్చారు, మరి ప్లేస్మెంట్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది, జాబ్ కార్డులు కూడా ఇక్కడే ఇస్తారు. మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా సాధించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శ్రీగిరి గోవర్ధన చారిటబుల్ ట్రస్ట్ వారు మరి భోజన సదుపాయాలు ఏర్పాటు చేశాం. మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చూసుకొని మీ యొక్క జాబ్ ప్లేస్మెంట్ తీసుకొని ఆర్డర్ కాపీ తీసుకొని మీ యొక్క జాబ్ని మీరు తల్లిదండ్రులకు ఆసరాగా నిలబడతారని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ జాబ్ మేళాకి వచ్చిన ఆస్పిరెంట్స్ అందరికి కూడా నమస్కారాలు, పెద్దలకి వాళ్ళ పేరెంట్స్ అందరు కూడా. నాకు ఒక చిన్న డౌట్, ఎంతమంది ఇంటర్వ్యూ అటెండ్ కావడానికి వచ్చారో ఒకసారి చేయలేపండమ్మా.
Very good, all the best, all the best అందరికి కూడా. ఒక చిన్న అంశం చెప్తాను. అది ఎంబీఏ అయిపోయిన తర్వాత నేను మా నాన్నగారు కే కృష్ణమూర్తి గారు కూడా పోయి నాకు బిజినెస్ పెట్టండి, నేను బిజినెస్ చేసుకుంటానని అడగడం జరిగింది. అడగడం జరిగితే బిజినెస్ అవన్నీ కాదు, నీకు ఒక జాబ్ ఇప్పిస్తాను, నువ్వు పోయి ఫస్ట్ ఇంటర్వ్యూ అటెండ్ కా అని చెప్పి Stock Holding Corporation of India అని చెప్పి సీల్ దాని పేరు, ఆ దాంట్లో ఇంటర్వ్యూ అటెండ్ చేయించారు. అది అదృష్టం బాగా ఉండేది, ఆ ఇంటర్వ్యూ పాస్ అయ్యాము. నా ఫస్ట్ జాబ్ శాలరీ వచ్చి నాది 7,000 రూపీస్. 7,000 రూపీసే కదా అని చెప్పి మేము వదులుకోలేదు. 7,000 రూపీస్ అయినా కానీ అదే కంపెనీలో కంటిన్యూ అవుతూ మేము కొంచెం బెటర్ పొజిషన్ దాకా వచ్చి దాని తర్వాత సెపరేట్గా బిజినెస్ పెట్టుకోవడం జరిగింది. మీకు కూడా ఇప్పుడు జ్ఞానేశ్వర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇంత మంచి కంపెనీలు వచ్చాయి, ఇప్పుడే చూశాను అన్ని కూడా. దీంట్లో ఇది చిన్న కంపెనీలు మనకెందుకు అని ఆ భావన పెట్టుకోకండి. ఎక్కడైనా కానీ ప్రతి ఒక్కటి కూడా చిన్నతోనే స్టార్ట్ అవుతుంది. మనము దీంట్లో ఎక్స్పీరియన్స్ తీసుకుంటే నెక్స్ట్ పెద్ద కంపెనీలలో కూడా మనకి ఆపర్చునిటీస్ ఫాస్ట్గా ఇస్తారు. అందుకోసమే దయచేసి యంగ్స్టర్స్ అందరు కూడా చెప్పేది అంటే ఒకటేసారి 30,000, 50,000, 40,000 ఉద్యోగాలని అట్లా ఆలోచించకండి. ఏ ఉద్యోగం వచ్చినా కానీ రెండు చేతులతో దాన్ని తీసుకోండి, దాంట్లో ఎక్స్పీరియన్స్ పొందండి, దాని తర్వాత నెక్స్ట్ జాబ్ కూడా మీరు అప్లై చేసుకోండి. మరి నా తరఫు నుంచి ఈ మాట చెప్పాలనుకునేది చెప్పాను. మరి ఆల్ the best మీ అందరికి కూడా. ఇంకా ఫ్యూచర్లో ఇప్పుడు లాస్ట్ టైము పత్తికొండలో అంటే ఆ 3 మండలాలకి ఆల్మోస్ట్ ఇప్పుడు దాకా ఒక 4 సార్లు జాబ్ మేళా పెట్టాం. మరి ఈ రెండు మండలాలు కలిసి ఇది పెట్టడం ఫస్ట్ టైము. మరి ఇంత మంచిగా ముందరకు వస్తున్నారు, యువత ముందరకు వస్తున్నారంటే 100%గా నెక్స్ట్ టైం మరి ఒక 4 మంత్స్లో మరి ఇంకొక 40 కంపెనీలు పిలిపించి మరి ఇంకొకసారి జాబ్ మేళా పెడతాము. మరి ఈ గవర్నమెంట్లో ఇట్లాంటి ప్రోగ్రాంలు జరిగేది మాకు కూడా చాలా సంతోషము. ఎందుకంటే ఎవరికి కూడా ఇక్కడ ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు అని చాలా మంది అనుకుంటున్నారు. కానీ అట్లా లేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పవర్ లేక వచ్చిన తర్వాత, మేమందరం పవర్ లేక వచ్చిన తర్వాత మీ అందరు కూడా పేపర్లు చదువుతున్నారు. గూగుల్, మైక్రోసాఫ్ట్ ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలు విశాఖపట్నానికి, అమరావతికి కూడా వస్తున్నాయి. మన కర్నూలులో ఇండస్ట్రియల్ హబ్ ఓపెన్ చేస్తారు, ఇండస్ట్రీస్ కూడా వస్తున్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా మామూలుగా చదువు పక్కన పెట్టి జులాయి తిరుగులు తిరిగే వాళ్ళకు కూడా నాది ఒక చిన్న అడ్వైజ్ ఏంటంటే, ఎట్లా ఒక చిన్న డిగ్రీ మీరు ఒకటి సంపాదించుకోండి. ఎందుకంటే చాలా కంపెనీలు వస్తున్నాయి, కర్నూలులో చాలా బ్రహ్మాండమైన కంపెనీలు వస్తున్నాయి. దాంట్లో అట్లీస్ట్ ఆ లో లెవెల్ జాబ్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఇంట్లో పెద్దలకి మనము సపోర్ట్ చేసినట్ల మన డబ్బులతో మన ఇల్లు నడుస్తుందంటే చాలా గౌరవమైన మాట. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను, మీరందరూ బాగా ఈసారి ఇంటర్వ్యూలో ఫ్లాప్ అయినా మన ఫీల్ కాకండి, మరీ ప్రిపేర్ కాండి. మరీ ఇంకా 4 నెలల్లో ఇంకొకసారి పెడతాము. కంటిన్యూస్గా ఇది ఈ గవర్నమెంట్ ఉండేదాకా కంటిన్యూస్గా పెడుతూనే ఉంటాము. మీ అందరికి కూడా ఇంకొక చిన్న మాట, జాబ్ సెలెక్ట్ అయిన వాళ్ళకి ఒక చిన్న మాట ఏంటంటే, ఫస్ట్ మీ జీతం వచ్చినది మీ తల్లిదండ్రులకి ఇవ్వండి, వాళ్ళు చాలా సంతోషపడతారు వాళ్ళు. ఎందుకంటే నా 7,000 రూపాయలు కూడా నేను పోయి మా అమ్మ కాళ్ళ కాడ పెట్టాను అనమాట. ఆయన ఆనందము లక్షలు కూడా ఇచ్చినంత ఆనందం కూడా రాలేదు ఆ 7,000 రూపాయలు చూసుకొని. అందుకోసమే ప్రతి ఒక్కరికి మరి ఇంకొకసారి all the best and do good. But don't worry if you miss this opportunity, will give you one more opportunity, nothing to worry about. Thank you very much.